Hi hello welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. లాస్ట్ ఫ్రైడే వ్లాగ్ చూసారు కదా, సో దాని తర్వాత రోజు సాటర్డే వ్లాగ్ ఇది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు రొటీన్ అనేది షేర్ చేశాను అనమాట. రొటీన్ అనే దానికన్నా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి ఇంకా రొటీన్ ఏం కాదు, డే నా సాటర్డే డే ఎలా ఉంది అనేది షేర్ చేశాను అనమాట. సో ఇక్కడైతే మార్నింగ్ టిఫిన్కి నేను ఫ్రూట్స్ తినేసాను, జస్ట్ ఊరికే అట్లా అదే గువా అలాగే బనానా కలిపి తినేసాను అనమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఇక్కడ నేను చపాతీ కలుపుతూ ఉన్నాను. చపాతీ పిండి కలుపుతూ ఉంటే ఇంకా కృతి వచ్చాడు మధ్యలో నేను చేస్తాను అనేసి. సో ఇదంతా రాగా అలాగే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకుంటే ఈ పార్ట్ మొత్తం స్కిప్ చేసేయండి, ఎందుకంటే కృతికి కొంచెం మెమరీగా ఉంటుంది అన్నట్లు నేను అదే అట్లే పెట్టేస్తూ ఉన్నాను అనమాట.
కలుపు అంతా. నీళ్ళు వద్దా? నీళ్ళు వద్దుకుంటే చపాతీ పిండి ఎలా అవుతుంది బంగారు? ఒక్క నిమిషం. చెయ్యి. కలుపు ఫాస్ట్గా, అంతా మిక్స్ చేయి, మిక్స్ చేయి అంతా మంచిగా. నేను మిక్స్ చేయనా? కానీ మరి నేను చేయనా?
చపాతి చపాతి అమ్మ
సరే నేను చేసేనా? మరి మిక్స్ చేయి ఫాస్ట్గా అంతా మిక్స్ చేయి, మిక్స్ చేయి. సరే ఇప్పుడు నేను మిక్స్ చేసేస్తాను, హ్యాండ్ వాష్ చేసుకోపో. ఇంకా మళ్ళీ చపాతీ చేద్దులే, చపాతీ రుద్దుదులే. సరే కానీ అయితే ఇద్దరం ఇద్దరం నువ్వు సరే ఈ హ్యాండ్, ఆ హ్యాండ్కి అంతా అయింది కదా, ఈ హ్యాండ్తో పట్టుకో, ఒక్క హ్యాండ్తో కొన్ని పోయి. ఎక్కువ పోసేస్తావు నువ్వు, ఆల్రెడీ సరిపోతాయి అవి. చాలు చాలు, మిక్స్ చేయి, మిక్స్. సరే నేను మిక్స్ చేస్తాను. ఇద్దరం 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 ఇద్దరం. ఇప్పుడు చేసి కొద్దిసేపు నువ్వు పక్కన ఉంటావా? కొద్దిసేపు నీ చేయి బయట పెట్టుకో కొద్దిసేపు. One minute, okay? Only only one minute Kriti, Kriti, only one minute, one minute, only one minute. సరే వాటర్ పోయి, వాటర్ పోయి, వాటర్ నేను మిక్స్ చేస్తా అంటే నువ్వు వాటర్ పోయి పోయి పట్టుకో. నేను కూడా పట్టుకుంటా, నువ్వు ఎక్కువ పోసేస్తా. నీ నీకు తెలియదు కదా, నీ నీకు తెలిసే చెప్పు. పడిపోయి అయ్యో చాలా పడిపోయినాయమ్మా, అయ్యయ్యో అయ్యో, అదో అదో.
సో చూసారు కదా, అది ఒక టూ మినిట్స్ యాడ్ చేయడం వల్ల వీడియో లెంత్ అయిపోతుంది. ఇంకా కృతి అలా చేసేటప్పటికి నాకు ఎందుకు కొంచెం రికార్డ్ చేసి ఎత్తి పెట్టుకుందాం అనిపించింది అనమాట. సో అదే ఇక్కడ ఇంకా నేను చేసేసాను. జస్ట్ ఇంకా త్రీ చపాతీ అయితే సరిపోతాయి మాకైతే. సో కరెక్ట్గా వస్తాయి చపాతీ, అంటే చేసి చేసి అలవాటు అయిపోతుంది కాబట్టి ఎన్ని కావాలో అన్నీ చేస్తాను నేనైతే. ఎక్కువ చేసి మళ్ళీ అది మిగిలితే పిండి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ చేయాలంటే అది నాకు ఎందుకో నచ్చదు. సో అందుకని తక్కువైనా పర్వాలేదు అనేసి ఎంత కావాలో అంత మాత్రమే చేస్తాను. ఇంకా దాని తర్వాత అది కలిపి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసిన తర్వాత నేనైతే ఇక్కడ ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ రోజు ఎందుకో ఇంకా టమాటా బజ్జీ చేద్దాంలే అనిపించింది. అందుకని టమాటాసు ఆనియన్స్ వేసాను, ఆనియన్స్ వేసేసాను. తర్వాత టమాటాస్ మగ్గుతూ ఉన్నాయి. టమాటాస్ వేసి ఒక ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టేస్తాను. తర్వాత తీసేసి మసాలాలన్నీ యాడ్ చేసుకుంటానండి నేను స్టార్టింగ్లోనే, ఎందుకంటే మళ్ళీ కుక్ అయిన తర్వాత యాడ్ చేసుకుంటే అవి సరిగా మసాలాస్ అన్నీ పడతాయో లేవో, లేకుంటే తేపుల్లాగా వచ్చేస్తూ ఉంటాయి. సో అందుకనేసి నేనైతే ఇట్లా ముందుగానే వేసేసి కొన్ని వాటర్ కూడా వేసేసి ఇంకా మూత పెట్టేస్తాను. ఇంకా మంచిగా టమాటా కూడా మగ్గిపోతుంది. మనకి మసాలాలు వేస్తే టమాటా మగ్గకుండా ఏమి ఉండదు కదా. సో అందుకనేసి మసాలా వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటే మా టమాటా కూడా కొంచెం సాఫ్ట్ అయిపోతుంది మంచిగా. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను, నాకు టేస్ట్ నచ్చుతుంది. ఇంకా ఏమన్నా చూ ట్రై చేయండి, టేస్ట్ మాత్రం బాగానే ఉంటుంది. చూసారు కదా ఎంత మంచిగా మగ్గిపోయిందో టమాటా అంతా. సో ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ కొద్దిసేపు నేనైతే మళ్ళీ మూత పెట్టేసుకుని అట్లాగా వదిలేస్తాను ఒక టూ త్రీ మినిట్స్ అట్లా. ఎందుకంటే కొంచెం గ్రేవీ టైప్ ఉంది కదా, ఇంకా మనకి ఇంత గ్రేవీ వద్దనుకుంటే మనము మూత తీసేసి మనము మంచిగా అదే అట్లా పెట్టేసామనుకోండి మనకి మంచిగా మగ్గిపోతుంది, వాటర్ వాటర్ లేకుండా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేస్తాను. సో ఇక చపాతీలోకి కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా చపాతీ కూడా చేయాలి. సో మళ్ళీ చేద్దాము. ఇంకా కృతి అయితే ఆడుకుంటున్నాడు. సో రమ్మని చెప్పి పిలిచేటప్పటికి అక్కడికైతే వెళ్ళాను. ఇవి అయితే చూసారా అద్భుతాలండి, అసలు అద్భుతాలు. ఇక పిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో అయితే చాలా ఉంటాయి ఇట్లాంటి అద్భుతాలు. అసలు అవి తెచ్చి అంటే మేము అన్నీ కూడా ఎక్కువ కాస్ట్ ఏం పెట్టంలేండి బొమ్మలకైతే, ఎందుకంటే మనకు తెలిసిందే కదా మన పిల్లలు ఎటువంటి వాళ్ళు అనేది, ఎక్కువ విరిగిపోతూ ఉంటాయి. అందుకనేది మేమైతే తక్కువలో తీసుకుంటాము, ఏది యూస్ఫుల్లో దానికే ఎక్కువ పెడతా ఉంటాం అన్నమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, చపాతీ అలాగే కర్రీ వేసుకొని ఇంకా మేమైతే తినేస్తూ ఉన్నాం. ఇక్కడ కర్రీ తినేసిన తర్వాత మేమైతే ఇంకా కృతిని పడుకోబెట్టేశాను. ఇంకా కృతిని పడుకోబెట్టిన తర్వాత నా వర్క్స్ ఎలా ఉంటాయి చూడండి. ఇంకా ఏదైనా ఏమంటారు, నేను ఫ్రీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా నాకు గుర్తు వచ్చినటువన్నీ చేసుకుంటూ ఉంటాను. ఫ్రీ టైంలో ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి నెక్స్ట్ వెతుక్కోకుండా ఇబ్బంది లేకుండా ఉంటాయి కదా. సో అందుకని నేను ఈ మసాలాలన్నీ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉన్నాయి, ఎందుకు అన్నీ ఒక దాంట్లో వేద్దాము అని చాలా డేస్ నుంచి చూస్తూ ఉన్నాను. ఇంకా సడన్గా చూస్తే ఇంకా ఈ డబ్బా ఒకటి ఖాళీ అయిపోయింది, అందుకనేసి ఇంకా అన్నీ దీంట్లో పడతాయి. అలాగే దీనికి మూత కూడా పైన ఓపెన్ పెద్దగా ఉంది. జస్ట్ మనము ఇట్లా కిందికి పైకి ఇట్లా పైకి కిందికి అన్నాం అనుకోండి, అదే మా డబ్బాని కదిలిస్తే కదా అవి పైకి వచ్చేస్తాయి అన్నమాట కిందవి కూడా. సో అట్లుందనమాట. అందుకని ఇంకా దీన్ని చూస్ చేసుకొని అన్నీ దీంట్లో వేసుకేసుకున్నాను అనమాట. నేను చెక్క, లవంగాలు, అలాగే ఈ ఫ్లవర్ని నేను ఏమంటారు మరి బిర్యానీలో వేసుకుంటూ ఉంటాం కదా, నాకు తెలీదు, అన్నీ ఇట్లా వేసేసాను. అదే కొంచెం బిర్యానీలో వేసుకునే మొత్తం ఐటమ్స్ అన్నీ ఇంకా ఒకటే బాక్స్ తీసుకెళ్తే చాలు అన్నట్లు అనమాట. మళ్ళీ అది లేదు ఇది లేదు అని వెతుక్కోకుండా ఇట్లా అన్నీ ఒక దాంట్లో వేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది కదా. పోపుల డబ్బా అంటూ ఉంటారు కదా చాలామంది, ఒక పెద్ద బా బాక్స్లో లోపల ఒక ఫైవ్ సిక్స్ దాకా బౌల్స్ వస్తాయి అని, అది వేసి పెట్టుకోవచ్చు. కానీ ఎందుకో నాకు స్పేస్ కన్జ్యూమ్ చేస్తుందేమో అనిపిస్తుంది. సో అందుకని నేనైతే ఇట్లా అన్నీ ఒకే దాంట్లో వేసేసుకుంటే నాకు ఈజీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని మొత్తం కవర్స్ అన్నీ ఖాళీ చేసేసి అన్నీ ఒక దాంట్లో వేసేసి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఈ బిర్యానీ ఆకు కూడా వేద్దాం అనుకున్నాను, కొన్ని అంతా పాడైపోయింది అసలు బిర్యానీ ఆకు అయితే. ఇంకా వీటిని కూడా జాజి పువ్వులు, జాజి పువ్వు అని దేని అంటారో మరి నాకు ఐడియా లేదు, సారీ అండి. ఇంకా దీన్ని కూడా ఏమంటారో కానీ ఇంకా బిర్యానీలో వేస్తారు, మంచి టేస్ట్ ఉంటాయి కాబట్టి అన్నీ తీసుకొచ్చి పెట్టాను నేను కూడా. ఇంకా లవంగాలు చాలా డేస్ నుంచి ఉన్నాయి, అవి ఇంకా నాకు ఒక two three days two three ఇయర్స్కైనా వస్తాయేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఎక్కువ వాడం కదా, ఒక రెండు మూడు అట్లా వేస్తూ ఉంటాం కదా, సో అట్లా అనమాట. లవంగాలు ఎక్కువ అయిపోవు, ఎక్కువ అయిపోయేదంతా ఇలాచి. అసలు టీ టీ కూడా వేసుకుంటూ ఉంటాము, స్వీట్స్లో వేసుకుంటూ ఉంటాము. సో ఇలాచి ఒక్కటే ఎక్కువ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ అదే బిర్యానీ ఆకు ఓపెన్ చేసి చూస్తున్నాను, ఇది కూడా చాలా డేస్ నుంచి ఉంది, అంతా పాడైపోయింది అనమాట. నేను ఏదో అక్కడక్కడ వే ఏరి ఏరి అన్నీ వేస్తూ ఉన్నాను కానీ ఇంకా ఏరేదానికి కూడా ఛాన్స్ లేదనమాట, అన్నీ పాడైపోయాయి. సో అందుకని నేనైతే మొత్తం అన్నీ తీసేస్తూ ఉన్నాను ఇక్కడ.
సో చూసారు కదా, మొత్తం అన్నీ ఇట్లా తుళ్ళు పడిపోయి అన్నీ ఎండిపోయినట్టు అయిపోయి అవి ఏవేవో అక్కడక్కడ ఒకటి రెండు బాగున్నాయి. బాగున్నేటి మాత్రం దీంట్లో వేసేసాను, అవి ఒక పక్కకు వచ్చేసాయి. ఓకేలే ఇంకా మనం తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటాయి అనేసి అట్లాగే వదిలేసాను. ఇలాచి అయితే కలపలేము కదా మనము, మిగతాటివన్నీ కలిపేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. అన్నీ స్మెల్స్ అంతా ఒకదానికొకటి అంటుకొని అదేది మనకి రివర్స్ అయితే అన్నట్లు ఏం ఉండదు కదా. ఈ ఇలాచి మాత్రం దాంట్లో కలిపేసామనుకోండి, ఆ లవంగాల స్మెల్, ఆ చెక్క స్మెల్ అంతా దీనికి వచ్చేసి మనం స్వీట్స్లో వేసుకున్నప్పుడు అలాగే టీలో వేసుకున్నప్పుడు అంత మంచిగా అనిపించదు. సో అందుకని నేనైతే ఇలాచి మాత్రం సపరేట్గా పెట్టేశాను. ఇంకా బిర్యానీ వేసుకు బిర్యానీ చేసుకున్నప్పుడు అంతా అంత టెన్షన్ ఉండదు అనమాట, అన్నీ ఒక బాక్స్ తీసుకెళ్తే సరిపోతుంది. ఇక్కడ ఇంకా అదే పచ్చిమిర్చి ఉంటాయి కదా, సో అవి తీసుకోవచ్చాను. జస్ట్ ఒక టెన్ రూపీస్కి తీసుకుంటే నాకు వన్ మంత్ వస్తాయండి పచ్చిమిర్చి అయితే నిజంగా. ఇంకా ఎక్కువ కూడా రావచ్చు. నేను పచ్చిమిర్చి వాడడం చాలా తక్కువ. అవి తొడియా తొడియాలన్నీ తీసేసుకొని అన్నీ బాక్స్కేసి పెట్టుకున్నాను. అవి కూడా ఇంకా ఈజీగా ఉంటుంది కదా వంట చేసేటప్పుడు. ఇంకా తినేసాం కాబట్టి మిగతాటి ఖాళీ చేసేసి ఇంకా అన్నీ అంట్లు కూడా తోమేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడే ఇంకా అన్నీ ఇట్లా తీసి పెట్టేస్తున్నాను. ఇంకా నైట్ కూడా ఇంకేం తినేది లేదు. శనగలు నానబెట్టేసాను నేను, అవి కూడా బాయిల్ చేసేసాను అనమాట. శనగలు అయితే నైట్కి ఉంటాయి, ఈవినింగ్ కృతి లేచినా కూడా తింటాడు అన్నట్లు వంట చేసేటప్పుడే అవి కూడా బాయిల్ చేసి పెట్టేశాను. ఎందుకంటే చల్లగా అయిపోతే కృతి తింటాడు కదా అన్నట్లు. ఇంకా మొత్తం అన్నీ అంట్లన్నీ ఖాళీ చేసేసి క్లీన్ చేసేస్తూ ఉన్నాను ఇక్కడైతే మంచిగా. ఇక మేమైతే ఈవినింగ్ కృతి లేచిన తర్వాత కిందికి వెళ్ళాము. ఈరోజు తొందరగా లేచాడు కృతి అయితే, సో అందుకని తొందరగా వెళ్ళిపోయాము. పార్క్ చూసారా అంత ఖాళీగా ఉంది, ఎవ్వరు లేరు, మేమే ఉన్నాము. ఎవరో ఒకరిద్దరు అట్లా ఉన్నారనమాట, చాలామంది లేరు. లేడీస్ అట్లా వస్తారు చాలా వరకు, అట్లా ఈ ఎక్సర్సైజెస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేస్తూ ఉంటారనమాట. ఇది పా మన అపార్ట్మెంట్స్కి కిందనే ఉంటుంది. సో నాకు బాగా నచ్చుతుంది అనమాట ఇక్కడ. కాకపోతే డస్ట్ ఎక్కువ అంటే పట్టించుకోకుండా వదిలేసి ఉంటారు అనమాట. ఇంకా ఏం చేయలేము, అంత పార్క్ని మెయింటైన్ చేయాలంటే. ఇంకా కొంతమంది తీసుకుంటారు కానీ ఎందుకో అంత పట్టించుకోవట్లేదు దీన్ని. ఎక్కడ పేపర్స్ అక్కడ, ఎక్కడ దుమ్ము అక్కడ అలాగే ఉండిపోతూ ఉంటుంది. ఇంకా మాకు రావడానికి కూడా ఎప్పుడన్నా వస్తూ ఉంటాం అనమాట. ఇంకా కృతికి ఒకవేళ ఏదైనా కోల్డ్ అయితే అస్సలు వెళ్ళము, లేదంటే మోస్ట్లీ డైలీ వెళ్ళే కృతి అడుగుతూనే ఉంటాడు. ఇంకా ఇంకా డైలీ వెళ్ళేదానికి ట్రై చేస్తాము. ఇక్కడ చూసారా ట్యాంక్, అలాగే ఈ సిట్టింగ్ ఏరియా, ఇక్కడ కూర్చున్నాం అనుకోండి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఫైవ్ థర్టీ అట్లా అయిపోయింది. సరే అనేసి ఇంటికి ఫోర్ థర్టీకి ఏమో వచ్చినట్టున్నాము. ఇంకా కృతి వచ్చేసి లేచిన తర్వాత ఏం తినలేదు, ఆకలి అవుతుంది అన్నాడు, అందుకని ఇంకా ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ చూసారా అందరూ అయితే ఆ గ్రౌండ్లో ఒక ఫైవ్ బ్యాచెస్ ఏమో ఉంటారు క్రికెట్ ఆడేవాళ్ళు.
ఆడుతూనే ఉన్నారండి. అసలు చాలా బాగా ఆడుతూ ఉన్నారు. కానీ ఫైవ్ బ్యాచెస్ అయిపోయి వాళ్ళు ఆ చిన్న ప్లేస్లోనే ఆడుకుంటున్నారంటే ఒకరికి డిస్టర్బెన్స్ లేకుండా ఇంకొకరు, చాలా బాగా అనిపించింది నాకు. అసలు రోడ్స్ చూసారా, ఇంకా అసలు చెప్తూనే ఉన్నాను నేను ఎప్పటి నుంచో రోడ్స్ రోడ్స్ అని. ముంబైలో అసలు కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నాయండి. ఎక్కడ చూసినా అసలు కంకర చూసారండి, ఎంత లావు కంకర ఉందో, చాలా లావు కంకర, చాలా స్ట్రాంగ్ వేస్తున్నారు. ఇవి నాకు తెలిసి ఇంకో హండ్రెడ్ ఇయర్స్ అన్న చెదిరిపోవేమో అన్నట్లు అనిపిస్తుంది మాకైతే. మొత్తం సిమెంట్తోన అసలు ఎంత చాలా పకడ్బందీగా వేస్తున్నారనమాట. లోపల అన్నీ పైపులు ఉంటాయి కదా, లావు లావు పైపులు, ఏదో వాటర్ పైప్స్, అవన్నీ అవన్నీ మొత్తం వేస్తున్నారు. అసలు చాలా బాగా అనిపిస్తుంది మాకైతే. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. ఎప్పటి నుంచి అండి బాబోయ్, సంక్రాంతి కన్నా ముందు మేమైతే అప్పుడే అనుకుంటూ ఉన్నాము సంక్రాంతిలోపు అయిపోతుందిలే, సంక్రాంతిలోపు అయిపోతుందిలే అని. కానీ ఆ సంక్రాంతి కూడా అయిపోయింది, కానీ ఇవి మాత్రం అవ్వట్లేదండి బాబోయ్. చాలా అసలు అక్కడ స్టార్టింగ్లో వచ్చేసి ఏమంటారు, ఇవి ఎంత ఫాస్ట్ ఫుడ్ ఏరియా అన్నమాట ఇది కొంచెం. అవన్నీ పాపం ఇటు పక్కకు ఉండేటివి అన్నీ పాపం ఇప్పుడు మెయిన్ రోడ్లోకి పెట్టేసుకున్నారు వాళ్ళు కూడా, ఇంకా ప్లేస్ లేక అలా ఉందన్నమాట ఇప్పుడు పరిస్థితి ముంబైలో అయితే. ఇక్కడ నేను ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం చెన్న అంతా మా పైన తోలు ఉంటుంది కదా, సో అదంతా వలిచేస్తూ ఉన్నాను ఇట్లా మంచిగా. ఎందుకంటే నేను తినేటప్పుడు కృతి కూడా తినేదానికి ఇష్టపడతారు కదా, సో అందుకని పొట్టు ఉంటే మళ్ళీ వాడికి స్టమక్ పెయిన్ అలా ఏమన్నా వస్తే ఇబ్బందిలే ఎందుకులే అనేసి నేనైతే అట్లా తీసేసాను. ఇంకా నేను తింటూ ఉన్నాను. అప్పటికి సెవెన్ అయిపోయిన టైము. కృతి అయితే అస్సలు తినలేదండి దాన్ని అయితే. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను మళ్ళీ కృతికి చపాతీ చేసి ఇచ్చాను. చపాతీ తిన్నాడు తర్వాత చపాతీ అలాగే చాక్లెట్ క్రీము ఏం తినట్లేదు కదా, సో అందుకని చాక్లెట్ తింటాడు మంచిగా. సో దాంట్లో కూడా కొంచెం చూసుకొని పామాయిల్ లేకుండా, అలాగే ఏమంటారు దాంట్లో చాక్లెట్ ఏదో చాకో క్రీము అవంతా లేకుండా ఉంటాయి కదా, కోకో పౌడర్ యూస్ చేసి, హ్యాజిల్ నట్స్ యూస్ చేసి, సో అలాంటివి కొన్ని చూసి తీసుకున్నాను నేను. సో అది మాత్రమే చపాతీకి అంటించేసి ఇచ్చేస్తే మంచిగా తినేస్తాడనమాట. సో అదొకటి మంచిగా అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడ నేనైతే తింటూ ఉన్నాను, వాడితో మాట్లాడుతూ రా తిందు తిందు అంటే అసలు రావట్లేదు. ఇంకా సరే అని నేను తినేస్తూ ఉన్నాను. నేనైతే ఇంకా తినిన తర్వాత బట్టలు వాషింగ్ వేయాలి. అసలు టూ డేస్ నుంచి అనుకుంటున్నాను, కుదరట్లేదు, అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు ఎందుకో బట్టలు వేయడానికి. సో అందుకని ఇంకా తినేసిన తర్వాత బట్టలు వాషింగ్ వేసేద్దాం అనుకున్నాను. ఇంకా రేపు మా హస్బెండ్ కూడా వచ్చేస్తారనమాట. సో ఇంకా ఆయన వచ్చాక మళ్ళీ పని పెట్టుకుంటే బాగోదులే అనేసి నేను ఇంకా అన్నీ వాష్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే వాష్ చేసి అన్నీ ఇంకా కృతివి అయితే ఈ కిటికీలో అసలు మంచిగా సరిపోతాయి చాలా బాగా. ఇంకా అన్నీ కృతి ఫస్ట్ వేసేసి అన్నీ వాషింగ్ ఇక్కడ వేసేసాను అనమాట. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్నట్టయితే. అదే వీడియో నచ్చితే కానీ లైక్ చేసి కమెంట్ చేసేయండి. ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను అనమాట. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.